Hello viewers, web series త్రీలో విఘ్నేష్ ఆ రూమ్లో పడిపోవడం అందరూ చూస్తారు. ఆది శాలిని ఇక విఘ్నేష్ని హాస్పిటల్కి తీసుకొని వెళ్తారు. ఇంట్లో మీరా కామిని అయితే వెయిట్ చేస్తుంటారు. ఏం జరిగిందో అని భయపడుతూ వాళ్ళ అక్క శాలినికి కాల్ చేస్తుంది మీరా. అప్పుడు శాలిని అంటుంటుంది, ఇప్పుడు పర్వాలేదు బాగానే ఉన్నాడు, కొంచెం మెడిసిన్ అయితే చేంజ్ చేశాడు డాక్టర్, పాతవి తీసేసి, అంటే విఘ్నేష్కి నిద్రలో నడిచే అలవాటు ఉంది కదా అని అలా చెక్ చేసి చెప్పాడు అని చెప్తుంది. అప్పుడు మీరా అంటుంది, మన ఇంట్లో ఆ బేస్మెంట్ ఉందనే విషయం మనకు తెలియదు కదా, అసలు దాంట్లో విఘ్నేష్ ఎలా పడిపోయాడని చెప్తుంది. అలా శాలిని అంటుంది, నేను దారిలో ఉన్నాను, ఇంటికి వచ్చాక మాట్లాడుకుందాము అని. అప్పుడు ఆది అంటాడు, ఆ లాయర్ మనకి అన్ని గదులు టాయిలెట్స్ ఉన్నాయని చెప్పాడు, కానీ ఆ కింద ఉన్న బేస్మెంట్ ఇంటి వెనకాల ఉన్న ఆ భీమా గురించి చెప్పలేదు అని సీరియస్గా అవుతూ ఆ లాయర్కి కాల్ చేస్తాను అంటాడు. అప్పుడు శాలిని ఇప్పుడు వద్దు అని ఆపేస్తుంది. తర్వాత వాళ్ళంతా డిన్నర్ చేస్తుంటారు. మీరా చెప్తుంది సారీ విఘ్నేష్ అని. అప్పుడు విఘ్నేష్ అంటాడు, it's okay Meera aunty అని. తర్వాత ఆ కబోర్డ్లో ఎలా పడిపోయావు విఘ్నేష్, అసలు అది జరపడానికి ఇద్దరు మనుషులు కావాలి అని అంటుంది మీరా. అప్పుడు ఆది సీరియస్గా అదంతా ఇప్పుడు మాట్లాడకు, ఫస్ట్ నువ్వు తిను అని చెప్తాడు. అలా ఇక తిన్నాక విఘ్నేష్కి ఆది స్టోరీస్ చెప్తూ పడుకోబెట్టి అతను కూడా విఘ్నేష్తో పడుకుంటాడు. కానీ ఆది మాత్రం మీరా మీద చాలా కోపంగా ఉంటాడు. మీరా నెగ్లెక్ట్ చేయడం వల్ల ఇదంతా జరిగిందని మీరా అది మనసులో పెట్టుకొని చాలా బాధపడుతుంది. అలా అందరూ పడుకున్న తర్వాత విఘ్నేష్ లేచి ఇంటి వెనకాల ఉన్న చెట్టు దగ్గరికి వస్తుండడంతో అది గమనించిన భీమా రూమ్లో నుంచి లేచి బయటకి వస్తాడు. కానీ విఘ్నేష్ భీమని చూసి ఆ మొక్కల పొదలల్లో దాక్కుంటాడు. తర్వాత మీరా టబ్లో మళ్ళీ స్నానం చేస్తూ రిలాక్స్ అవుతుంటే వాళ్ళక్క శాలిని వచ్చి డోర్ దగ్గర బ్లీడింగ్ వస్తున్నట్టు చూపిస్తారు. మీరా భయంతో కళ్ళు తెరిచి చూసేసరికి శాలిని అక్కడుండదు. నిజంగా ఏదో జరిగిందని శాలిని రూమ్కి వెళ్తూ ఇదే టైంలో విఘ్నేష్ ఇంటి వెనకాల ఆ చెట్టుని గమనిస్తాడు. శాలిని డోర్ ఓపెన్ చేసి ఏమైంది మీరా అని అడుగుతుంటే, నాకు బ్యాడ్ డ్రీమ్ వచ్చింది, నువ్వు బాగానే ఉన్నావు కదా అని అడుగుతుంది మీరా. దానికి నేను బాగున్నా అని శాలిని చెప్తుంది. విఘ్నేష్ ఆ చెట్టుకి ఉన్న మూలను తీయడానికి ట్రై చేస్తాడు. భీమా వచ్చి ఆ పిల్లాన్ని ఆపుతుంటాడు. ఇంకా ఏదో స్టోరీ చూపిస్తున్నట్టు ఒక అమ్మాయి సేమ్ అదే చెట్టుకున్న మూలను తీస్తున్నట్టు చూపిస్తారు. ఆది శాలిని మీరా ఇంటి వెనకాల నుంచి విఘ్నేష్ అరుస్తుంటే వస్తారు. ఇక్కడ ఏం చేస్తున్నావు విఘ్నేష్ అని అడగగా విఘ్నేష్ ఏం సమాధానం ఇవ్వకపోవడంతో భీమా ఒక పిల్లాడిని ఎలా చూసుకోవాలో మీకు తెలియదా, లోపలికి తీసుకెళ్ళండి అని చెప్తాడు. విఘ్నేష్ని లోపలికి తీసుకెళ్తారు. శాలిని విఘ్నేష్ని పడుకోబెట్టి టెంపరేచర్ చెక్ చేస్తుంది. హై ఫీవర్ వస్తుంది విఘ్నేష్కి. సో మీరా అంటుంటుంది, శాలిని మనం ఇక్కడే విఘ్నేష్ రూమ్లో ఉండి విఘ్నేష్ని చూసుకుందాం, కానీ ఆది సీరియస్గా నేను ఒక్కడిని చూసుకుంటాను, మీరంతా వెళ్ళండి అని చెప్తాను. ఇక నెక్స్ట్ డే కిచెన్లో మీరా తన కోసం వంట చేస్తుంటే శాలిని వచ్చి ఇవన్నీ నువ్వెందుకు చేస్తున్నావు అని చెప్తుంది. అప్పుడు మీరా ఏడుస్తూ నువ్వేం అడగట్లేదు, అందులోనూ ఎలా పడిపోయాడు విఘ్నేష్ అని. అప్పుడు శాలిని అంటుంది, ఎవరిని అడగాలి, విఘ్నేష్నా? విఘ్నేష్కి ఏం రికవర్ అవ్వలేదు ఇంకా. అప్పుడు మీరా నువ్వు ఎప్పుడు ఇలానే మాట్లాడతావు అని అని చెప్తుంది. తర్వాత శాలిని ఆదితో నువ్వు మీరాని ఎందుకు బ్లేమ్ చేస్తున్నావు, తన మిస్టేక్ లేదు కదా అని అంటుంది. దానికి ఆది ఇదంతా జరిగింది తన వల్లే, విఘ్నేష్ చాలా సఫర్ అయ్యాడని. లేదు నువ్వు ప్రాక్టికల్గా ఆలోచించు అని శాలిని అంటుంది. ఆ రోజు మీరా కాల్ చేయకపోతే విఘ్నేష్ అందులోనే ఉండిపోయేవాడు కదా, మనకు దొరికేవాడు కాదు అని చెప్తుంది. అప్పుడు తనకి సపోర్ట్ చేస్తున్నావు కదా అని ఆది సీరియస్ అవుతాడు. విఘ్నేష్ నిద్ర లేచి అమ్మ ఆకలి అవుతుంది అని అంటాడు. శాలిని ఓకే పద పెడతాను అని చెప్తుంది. దానికి ఆది నువ్వు వర్క్కి వెళ్ళు, నేను తినిపిస్తాను అని చెప్తాడు ఆది. తర్వాత కామిని వాళ్ళ ఇంట్లో దొరికిన ఒక ఓల్డ్ ఫోటోని తీసుకొని కృష్ణ స్టూడియోకి వెళ్తుంది. అందులో ఉన్న ఫోటోగ్రాఫర్కి ఫోటో చూపిస్తూ దీన్ని మళ్ళీ కొత్తగా రీక్రియేట్ చేయాలి అని చెప్తుంది. అప్పుడు అతను ఇది చాలా పాతది కదా, చెయ్యరాదు అని అంటాడు. ఓల్డ్ డాటా స్టోర్ చేసి పెడతారు కదా మీరు, ఒకసారి ట్రై చేయండి అని కామిని చెప్తుంది. అప్పుడు అతను ఈ ఫోటో తీసింది కృష్ణ, అతను ఊర్లో ఉంటాడు, ఫోన్ చేస్తాను, లిఫ్ట్ చేస్తే నీ లక్ అంటాడు. అలా కాల్ చేస్తే లిఫ్ట్ చేయడు. సో కామినిని నంబర్ అడిగితే కామిని నంబర్ ఇస్తుంది. ఎందుకంటే ఎప్పుడైనా అతను కాల్ చేస్తే నేను నీకు ఇన్ఫామ్ చేస్తాను అని ఆ ఫోటోగ్రాఫర్ కామినికి చెప్తాడు. తర్వాత ఆది విఘ్నేష్ని పడుకోబెట్టి ఇంటి వెనకాల ఉన్న భీమాను కలవడానికి వెళ్తాడు. భీమాతో అంటాడు, విఘ్నేష్ నిన్న నైట్ ఇక్కడికి వచ్చి ఏం చేశాడు అని. అప్పుడు భీమా ఇక్కడికి వచ్చి నిలబడి ఏడ్చాడు. కానీ భీమా అంకుల్, విఘ్నేష్కి నిద్రలో నడిచే అలవాటు ఉంది, కానీ ఎప్పుడైనా రూమ్ దాటి వచ్చేవాడు. ఇదేంటో కొత్తగా ఈ మధ్య ఇంటి బయటకు కూడా వస్తున్నాడు, ఏమైంది అని అడుగుతాడు. అప్పుడు సమాధానం ఇవ్వకపోవడంతో ఆది అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. విఘ్నేష్కి డ్రీమ్లో మళ్ళీ ఆ సీక్రెట్ కబోర్డ్లో పడినట్టు ఎవరో విఘ్నేష్ విఘ్నేష్ అని పిలుస్తారు. ఎవరు అని అడగగా విఘ్నేష్ నేను దీపాను అని సమాధానం చెప్తుంది. అది నేను చెప్పింది వింటావా అని కూడా అడుగుతుంది విఘ్నేష్ని. హా వింటాను అని భయపడతాడు విఘ్నేష్. తర్వాత విఘ్నేష్ అప్పా అప్పా అని ఆ రూమ్లో నడుచుకుంటూ ముందుకు వెళ్తాడు. మళ్ళీ ఎవరో ఇది ఓపెన్ చేస్తావా ఈ పెట్టెని నువ్వు అని అడుగుతుంది. తర్వాత అతను ఓపెన్ చేస్తాను అని ముందుకు వెళ్ళి ఆ పెట్టెను ఓపెన్ చేసి చూస్తే అస్థిపంజరం కనిపిస్తుంది. తర్వాత భయంతో నిద్రలో నుంచి లేస్తాడు. రెండు హ్యాండ్స్తో కాళ్ళని లాగుతుంది అది. నిద్రలో నుంచి లేచి చూస్తే సడన్గా డోర్ ఓపెన్ అవుతుంది. విఘ్నేష్ వాళ్ళ నాన్న అనుకొని అప్పా అప్పా అని భయపడుతూ మళ్ళీ చూస్తే అక్కడ ఎవ్వరూ ఉండరు. వెనకాల రెండు చేతులతో ఎవరో పట్టుకోవడానికి ట్రై చేస్తారు.
ఇక ఆది ఫోన్ మాట్లాడుతూ విఘ్నేష్ బెడ్రూమ్కి వస్తాడు. విఘ్నేష్ అయితే బెడ్రూమ్లో ఉండడు. అది చూసిన ఆది ఇల్లంతా వెతుకుతాడు. అలా ఒక రూమ్లో వెతుకుతూ ఉండగా అతనికి తెలియకుండా షోపీస్ డాల్ హెడ్ అనేది ఇలా తిరుగుతుంది. దాన్ని అబ్జర్వ్ చేసిన ఆది భయపడుతూ దాని క్లాత్ అనేది తీస్తాడు. అక్కడ ఏమీ ఉండదు. అప్పుడే విఘ్నేష్ వస్తాడు. అప్పుడు ఆది విఘ్నేష్ చూసి హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక మీరా, పార్థిబన్ బాయ్ ఫ్రెండ్ ఇద్దరూ మాట్లాడుకుంటూ వెళ్తారు. అప్పుడు పార్థిబన్ అంటాడు, నీకు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి నిద్ర లేకపోతే, డాక్టర్ని కలువు అని అంటాడు. అప్పుడు మీరా అంటుంది, డాక్టర్ దగ్గరికి వెళ్తే మత్తు వచ్చే ట్యాబ్లెట్స్ ఇస్తారు అని. అప్పుడు పార్థిబన్ తిడుతూ నువ్వే డాక్టర్ అయిపోయావు అని అంటాడు. దానికి మీరా నాకు ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని అని చెప్తుంది. దానికి అతను అంటాడు, ఒక మూవీ ప్లాన్ చేసుకో, అప్పుడు అందరు సెట్ అవుతారు అని. తను చెప్పినట్టుగా ఒక మూవీ అయితే ప్లాన్ చేస్తుంది. హ్యాపీగా పిజ్జాని ఆర్డర్ చేస్తుంది. అందరూ హ్యాపీ అవుతారు. బట్ విఘ్నేష్ మీరా దగ్గరికి వచ్చి, it's okay Meera aunty, నాన్న నిన్ను తిడుతూ ఉన్నాడు కదా, అది నా కోసమే, పర్వాలేదు, నేను నిన్ను ఆల్వేస్ ప్రొటెక్ట్ చేస్తాను అని మీరా అంటుంది. దానికి విఘ్నేష్ వింతగా, నన్ను ప్రొటెక్ట్ చేస్తే తను నీ కోసం వస్తుంది అని చెప్తాడు. అలా ఎవరు అని అడిగేలోపు ఆది విఘ్నేష్ పిలుస్తాడు. ఇక వాళ్ళంతా పడుకునే టైంకి ఆది రూమ్కి వస్తాడు. అప్పుడు శాలిని అంటుంది, I miss you ఆది అని. దానికి రిప్లై ఇవ్వకపోవడంతో శాలిని దగ్గరికి వచ్చి, I miss you చెప్తున్నాను కదా, నువ్వు రిప్లై ఇవ్వకపోవడం ఏంటి అని. అప్పుడు ఆది అంటాడు, ఓ సారీ, నేను విఘ్నేష్ని చూసుకోవడంలో మనకు పుట్టబోయే పిల్లల్ని మర్చిపోయాను అని అంటాడు. తర్వాత ఆది స్కూల్ యూనిఫామ్ రెడీ చేస్తాడు. శాలిని యూనిఫామ్ ఇప్పుడెందుకు, రేపు వెళ్తాడు విఘ్నేష్ అని మళ్ళీ ఆది చెప్తాడు. ఇప్పుడు వద్దు, ఇక టూ డేస్ తర్వాత మనం పంపిద్దామని అంటుంది శాలిని. ఏం కాదు, పిల్లలతో టైం స్పెండ్ చేస్తే విఘ్నేష్ హెల్త్ సెట్ అవుతుంది అని ఆది అంటాడు. ఇక శాలిని మీరా రూమ్కి వెళ్తుంది. తను డోర్ తీయడం లేట్ అవ్వడంతో ఏం చేస్తున్నావు లోపల అని అడుగుతుంది శాలిని. మీరా ఏం లేదని చెప్తుంది. మనం ఒకే ఇంట్లో ఉన్నా కూడా ఇలా దూరంగా ఉంటున్నామని శాలిని అంటుంది. ఆది చెప్పాడా ఇలా అడగమని అని మీరా అంటుంది. తర్వాత శాలిని, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, విఘ్నేష్ కూడా ఇప్పుడు బాగానే ఉన్నాడు కదా, ఎందుకు నువ్వు అలా బిహేవ్ చేస్తున్నావు అని, నువ్వు ఎన్నిసార్లు చెప్తావు ఈ విషయం గురించి అని శాలిని అంటుంది. అప్పుడు మీరా ఈ ఇంట్లో ఏదో ఉంది, దానికి శాలిని నువ్వేమైనా ఎక్స్పీరియన్స్ చేసావా అని అడుగుతుంది. తర్వాత మీరా, అవును, నాకు కొన్నిసార్లు బ్రీతింగ్ ఆడట్లేదు, ఎవరో నన్ను ఇబ్బంది పెడుతున్నట్టు, ఇంకా టబ్లో స్నానం చేస్తుంటే కూడా ఏదో బ్యాడ్ డ్రీమ్స్ అని చెప్తుంది. నువ్వు టబ్లో ఎందుకు స్నానం చేస్తున్నావు అని శాలిని అడగగా, నాకు సరిగ్గా నిద్ర పట్టట్లేదు, ఎందుకు అని అడగగా, నాకు ఏదో దాస్తున్నావు కదా అని కూడా అంటుంది. దానికి మీరా, అది కాదు శాలిని, నాకు కొన్ని డేస్ రెస్ట్ కావాలి అని అంటుంది. సరే ఈరోజు నైట్ నీతో పడుకోనా అని శాలిని అడగగా, ఏం పర్వాలేదు నేను బాగానే ఉన్నాను అని అంటుంది మీరా. నెక్స్ట్ డే మార్నింగ్ కామినీకి కాల్ వస్తుంది ఫోటోగ్రాఫర్ నుంచి. ఫోటోగ్రాఫర్ని కలవడానికి వెళ్తుంది. అతను అంటాడు, నాకు సేతుపతి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం తెలుసు, సీత కూడా తెలుసు. అసలు ఘోరమైన విషయం ఏంటంటే సీత వాళ్ళ హస్బెండ్ నాలుగు రోజుల్లో చనిపోయాక వాళ్ళ తమ్ముడు కూడా చనిపోయాడు. ఆ తర్వాత సేతుపతి కూడా ఉరివేసుకొని చనిపోయాడని అంటాడు. అలా కామిని భయపడడంతో ఈ సిరీస్ ఇక్కడికి అయిపోతుంది. See our next episode four. Follow my channel Sisters Thoughts.